నమస్తే చిచ్చా.
నమస్తే.
ఎట్లా చిచ్చా, అంత మంచిదేనా?
ఆ, అంత బాగానే ఉంది చిచ్చా.
ఎట్లా నడుస్తుంది, ఏం నడుస్తుంది?
ఏం నడుస్తుంది? ఒక్కొక్క పార్టీది ఒక్కొక్క లాగా నడుస్తుంది.
అంతేనా?
ఆ,
అచ్చా, ఈ మధ్య పార్టీలు కూడా వదులుతలేవు అనమాట ఇక.
ఎక్కడ చిచ్చా, చాలా విచిత్రంగా తయారవుతుంది. ఒక భారతీయ జనతా పార్టీకి అయితే ఒక అధ్యక్షుడు, మంచి అధ్యక్షుడు కావాలి చిచ్చా.
మరి ఎవరు అనుకుంటున్నావు చిచ్చా నువ్వు?
యాక్చువల్గా అయితే బండి సంజయ్ పక్కకు తిరుగుతానే అంటున్నాడు, గట్టిగానే ఉండే. ఆయన తర్వాత మిగిలిన ఒక ఐదారు మంది ఉంటారు. ఆ ఐదారు మందిలో ఎవరైతే బాగుంటుంది?
అవు, ఇది మంచి చర్చనే చిచ్చా. కానీ ఆల్రెడీ ఖరారు అయిపోయింది, వీళ్ళు వాళ్ళు అని చెప్పి ఎవరో ఎవరో అని పేర్లు వస్తా ఉన్నాయి పైనకి.
అవి రూమరే చిచ్చా, అది అంత కాదు.
అంతే అంటావు?
ఇందుట్లో ఒక్క బండి సంజయ్ గాని పక్కకు పెడితే ఇంకొక ముగ్గురు ఉన్నారు చిచ్చా. ఆ ముగ్గురు అయితే ఆ ముగ్గురులో ఎవరో ఒకరైనా పర్వాలేదు చిచ్చా.
అంటే ఎవరెవరు వాళ్ళు? వాళ్ళే ఎవరు?
ముగ్గురు అందరికీ ఎరక చిచ్చా, బీజేపీలో ఉన్న వాళ్ళకు. ఆ ముగ్గురులో ఇంకా క్రూషియల్గా పోవాలనుకుంటే అందుట్లో ఇంకొకరిని ఎలిమినేట్ చేయొచ్చు, ఇద్దరు మాత్రమే ఉంటారు.
కాదు చిచ్చా, ఎవరిని అది చేద్దాం అనుకుంటున్నావు చెప్పు.
చెప్దాం చిచ్చా, నెక్స్ట్ చెప్దాము నడవని. మా దృష్టిలో అయితే ఒక ఇద్దరు ఉన్నారు, కానీ ఆ ఇద్దరిలో ఎవరు వచ్చినా కూడా బీజేపీకి బాగా ప్లస్ అవుతుంది. ఈ నలుగురిలో బండి సంజయ్ ఒకవేళ పక్కకు తిరుగుతా అని అంటున్నాడు కాబట్టి ఆ ఆరు మందిలోకి వెళ్ళి ముగ్గురు ముగ్గురున్నారు. ఆ ముగ్గురులోకి వెళ్ళి కూడా బాగా అద్భుతంగా మాట్లాడే వ్యక్తులు అంటే ఒక ఇద్దరు ఉంటారు. అది మరి ఆ ఇద్దరిలా ఎవరు అనేది ఇక వాళ్ళు డిసైడ్ చేయాల్సి వస్తుంది.
సరే చిచ్చా, ఇప్పుడు ఈ చీచా అనే ప్రోగ్రామ్ ఉంది కదా, ఈ ప్రోగ్రాంలో మెయిన్గా దేనికోసం దేనికోసం అనుకుంటున్నావు?
అన్ని రకాలుగా వాడుకోవచ్చు చిచ్చా, ఇది అది అనేది ఏం లేదు, ఏ టు జెడ్ మాట్లాడుకోవచ్చు.
అంటే ఏ టు జెడ్ అంటావు. చలో, ఏ టు జెడ్ ప్రోగ్రామ్ అనమాట ఇది మొత్తం. అంటే ఈరోజు రాజ రాజకీయం మాట్లాడతాం,
రేపు ఎడ్యుకేషన్ మాట్లాడతాం, ఎల్లుండి మెడికల్ మాట్లాడతాం, అన్ని రకాలుగా. ఇది అది అనేది ఏం లేదు,
మొత్తం మీద ఎన్ని పేపర్ మీద వస్తాయో అన్ని ముచ్చట్లు మన చీచా ప్రోగ్రాంలో వస్తాయంటావు.
వస్తాయి.
చలో, ఇదైతే బాగానే ఉంది చీచా. మరి అట్లయితే అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి హాట్ టాపిక్ ఉంటుంది, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి హైలైట్ ఉంటుంది. ఈ సెన్సర్స్ ఊరికినట్టు పైన పోతుంది, అన్ని ఛానళ్ళు అదే చూస్తూ ఉంటారు. ఆ రోజు మనం కూడా అదే చూస్తాం అన్నమాట.
అవును,
కానీ ఒక కొత్త కోణంలో చూస్తాం. అంతేనా చీచా?
అంతే.
అందరూ డిస్కషన్ చేసినట్టు కాకుండా జరంత డిఫరెంట్గా.
కొంచెం తేడాగా ఉంటుంది. అంటే ఇంట్రెస్టింగ్ ఉంటది.
అచ్చా, అంటే ఇప్పుడు ఎవరు పడితే డప్పు కొట్టుడు ఏం లేదు కదా.
హ్మ్. లేదు.
ఓ ఈయన సూపరు, ఈయన చెయ్యి, ఈయన చెయ్యి చెయ్యి
ఒకరు మంచి పని చేస్తే పొగుడుదాం.
చెడ పని చేస్తే
చెడ్డ పని చేస్తే విమర్శిద్దాం.
అంతే, వదిలే లేదంటావు.
అంతే. లేదు.
చలో మొత్తం మీద అయితే ఎవ్వని డప్పు వాడే కొట్టుకోవాలంటావు, మన దగ్గర ఎవ్వని డప్పులు నడవాయంటావు.
అంతే. నడవవు.
చలో మొత్తం మీద అయితే మన డప్పు కొట్టే ప్రోగ్రాంలకైతే పోతలేవు.
లేదు.
మనం ఏమైతే ఉందో పేపర్ మీద, పేజీల మీద, టీవీలలో ఈ యొక్క సమాజంలో ఏమేమైతే జరుగుతున్నాయో మంచి అయితే మంచి అని, చెడైతే చెడు అని చూపిద్దాం.
చెడు అని చెప్దాం. హ్మ్.
దానికోసమే మాట్లాడదాం.
హ్మ్.
దాని యొక్క విశిష్టతను భంగం కలగకుండా దాని యొక్క విలువను పెంచే విధంగా విలువలు ఏవైతే పెరుగుతాయి, ఏ మంచి విషయం అయితే దాన్ని అలాగే ప్రజెంటేషన్ చేసే రకంగా మనం మాట్లాడదామంటాం.
హ్మ్. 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 కానీ ఇంకో చిచ్చా, ఆహ్, మనం విమర్శించాల్సినంత అవసరం లేదు చిచ్చా. మనం ఇది చేస్తే బావుంటదని గా ఇప్పుడు చెప్తే వాళ్ళు చేస్తారు.
అంతే అంటావా?
మనం ఏదో దుమ్ దామ్ దుమ్ దామ్ అనే కంటే ఎందుకు ఇది చేస్తే బాగుండే కదా! అతనికే పేరొస్తదని చెప్పినామనుకో చేసే అవకాశం ఉంటది.
ఏది వార్తల కోసం, ఏది రాజకీయాల కోసం, ఎడ్యుకేషన్ సిస్టమ్ కోసం.
ఏదైనా రాజకీయాల కొరకైతే పర్టిక్యులర్‌గా. ఏదైనా సరే ఒకటి ఏందంటే ఒక ఒక వ్యక్తి చేయాల్సిన పని ఉందనుకో, ఆయన చేయట్లేదు కరెక్టే. చేస్తే అతనికే మంచి పేరొస్తదని మనం గిట ఒకసారి మాట్లాడినామనుకో, ఆయన కూడా చేసే అవకాశం ఉంటది. విమర్శించాల్సినంత అవసరం లేదు కదా!
విమర్శించడం అనేది ప్రతిసారి కరెక్ట్ కాదంటావు.
కరెక్ట్ కాదు.
కొన్నిసార్లు అభినందించాలి, కొన్నిసార్లు అలా.
చెప్పాలి. ఇప్పుడు ఇది నువ్వు చేస్తే బావుంటదయ్యా బాబు అని చెప్పి వాళ్ళు చేసే అవకాశం ఉంటది.
అచ్చా,
తప్పేముంది?
అది కూడా వాస్తవమే.
వాళ్ళేం చేసేదేముంది? అధికారులకు ఆర్డర్ పాస్ చేస్తే అయిపాయే. అయిపోతది. ఇంప్లిమెంట్ అయిపోతది.
మంచి ప్రోగ్రామే చిచ్చు.
హ్మ్.
దీనివల్ల మైలేజ్ బాగా పెరుగుతట్టుంది.
హ్మ్.
మన బండ్లలో పెట్రోల్ ఉన్నట్టే ఉంది ఇది. ఈ విషయాలు అయితే మన బండ్ల పెట్రోల్ ఎంత పోతే అంత దూరం అన్నట్టు మనం ఎంత మాట్లాడితే అట్నే పోయినట్టుంది ఇది.
ఉంటది. తప్పదు చిచ్చా.
అయితే ఇప్పుడు ఈ విషయం ఆ విషయం అని ఏది పెద్దగా ఈ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ దీనికే మనం సపోర్టు దీనికే మనం అదేం లేదు.
ఏం లేదు చిచ్చా. ఎవరు బాగా పని చేస్తే వాళ్ళ గురించి మాట్లాడొచ్చు. ఇప్పుడు అంతెందుకు, అసదుద్దీన్ ఓవైసీ పార్లమెంట్‌లో అడిగాడు.
అచ్చా.
మైనారిటీల కొరకు కొంచెం చూడండి. ఎక్కడ బంగ్లాదేశ్‌లో హిందువులు ఇబ్బందులు పడుతున్నారనేసి లేవనెత్తాడు. అది మంచి విషయమే.
అవు.
సో, ఆయన ముస్లిం ఉండొచ్చు. కానీ అక్కడ పడుతున్న బాధలు చూసి స్పందించాడు. అది చాలా మంచి విషయము.
స్పందించడం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
స్పందించింది కాబట్టి మనం అప్రిషియేట్ చేయాలి.
ఇప్పుడు మిగతా పార్టీలు ఎందుకు స్పందించట్లేదు? ఒక భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది. దాని గురించి ఏ ఏదో చేస్తున్నారు.
బా మన ప్రైమ్ మినిస్టర్ మాత్రం చాలా ఎక్సలెంట్‌గా అనాల్సిందే. ఆ విషయంలో మాత్రం.
అంతే అంటావు.
హ్మ్.
ఏడ తగ్గుతలేడు అంటావు.
చాలా అసలు ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి నాయకుడు ప్రతి దేశం కోరుకుంటది. ఇలాంటి నాయకుడు కావాలనే అనుకుంటది.
ఏం చీచావో ఇప్పుడే ఇంతకుముందుకే అంటే మనం ఏ పార్టీరా కానీ.
అవు వాస్తవమే. నేను అట్లా అని కాదు. పని చేసినోళ్ళని మనం ఆహ్, పొగుడుతాము.
అచ్చా, ఇప్పుడు పని చేస్తుంది కాబట్టి పొగుడుతా అంటావు.
యెస్. డెఫినిట్‌గా.
రేపటి దిన రాహుల్ గాంధీ మంచి చేస్తే
డెఫినిట్‌గా రాహుల్ గాంధీ గురించి కూడా పొగుడుతాం. దాంట్లో ఏముంది? మనకు వీళ్ళు మనకేం శత్రువులు కాదు కదా! మనకు మంచి మంచి
అవును చీచా. ఇప్పుడు ఇప్పుడు నాకు కూడా అర్థం కావట్లేదు. మనం ఏది వార్తలు, విషయాలు, విశేషాలు, వినోదాలు, ఆటలు, పాటలు, రూమర్లు, ప్రతి ఒక్క అంశం మీద అంటే ఈ సమాజానికి ఏదైతే మంచి చేస్తుందో మంచి అని, చెడు చేస్తుంటే చెడు చెడు అని మనం ఏ సిగ్గుపడకుండా ఏడ అరే ఆడెట్లా అంటాడో, ఈడెట్లా అంటాడో, వీడేమంటాడో అనకుండా అన్నిటిని మనం ఓపెన్ చేసి చూపిస్తామంటాం, దానికి సంబంధించిన ఫుల్ ఎవిడెన్స్తో.
అంతే. అంతే. హ్మ్. హ్మ్.
అంతేనా చేచా?
అంతే.
దీంట్లో మాత్రం తగ్గేదే లేదంటావు.
అవును.
ఏది పుష్పలాగా తగ్గేదే లేదంటావు.
హ్మ్. హ్మ్.
నాకు కూడా గడ్డం ఉంది చిచు, నాకు కూడా గడ్డం ఉంది మంచిగా మరి.
<laughs>
అరే నేను కూడా అట్నే కట్టినట్టు చిచ్చా, కలిసి వచ్చినట్టు ఏం చిచ్చా?
ఆ! తప్ప
చిచ్చు ఆయన కంటే పెద్ద గడ్డే ఉంది నాకు.
పుష్ప.
ఆవు చీచా, పుష్ప కోసం ఒక ముచ్చట అడగాల.
హ్మ్.
ఏమే కేసు ఏమే
కేసులు యాక్చువల్‌గా ఏందంటే ఇవి యాక్చువల్‌గా ఏందంటే అది కావాలని ఎవరు చేయరు చిచ్చా.
వస్తుంటే పోతాయంట.
ఇప్పుడు రాజకీయ పార్టీలు కూడా అప్పుడప్పుడు సభలు, సమావేశాలు జరుపుతాయి. జరిపినప్పుడు కుంభమేళాలు జరుపుతారు గవర్నమెంటు. కుంభమేళాలో ఇప్పుడు తొక్కిసలాటలో చనిపోతే అది ఎవరి మీదేయాలే?
అదే ఆధ్యాత్మిక, ఆధ్యాత్మిక ఎవరి మీద ఇస్తాం ఇంకా ఉన్నది ఉన్నట్టుగానే
దాన్ని ఏం చేయలేం కదా! దానికి ఏముందంటే సానుభూతి మనం ప్రకటించాల్సొస్తది తప్ప దాన్ని మనం ఏం చేయలేం చిచ్చా. ఎందుకంటే ఇప్పుడు ఆడికైనా ఆయన హెల్ప్ చేస్తా అంటున్నాడు. అది సంతోషం.
హెల్ప్ చేయడం ఇంపార్టెంట్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో అదే చాలా అవసరం.
కానీ చిచ్చా ఏదైనా కానీ మనం దాని మీద ఎంత డిస్కషన్ చేస్తే అంత మంచిదే కావచ్చు, అంత చెడే కావచ్చు. కానీ కాకపోతే ఏంటంటే చూసుకోవాలి ముందు జాగ్రత్తకు, ముందు ఇంటిమేషన్లు.
నెక్స్ట్ ఇంకా జాగ్రత్త పడతారు. అన్ని థియేటర్‌లు గూడంగా ఇప్పుడు దీనివల్ల
ఇప్పుడు గప్పుడెప్పుడు చిరంజీవి సినిమాలప్పుడు ఇదే పరిస్థితి, తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాలప్పుడు ఇదే పరిస్థితి, ఈ ఇప్పుడు ఈ అల్లు అర్జున్ టైంలో కూడా ఇదే పరిస్థితి.
హ్మ్.
ఇట్లా సినిమా రిలీజ్ రిలీజ్ అయినప్పుడు ఒక పరిస్థితి ఉంటే, తర్వాత సభలు ఏ వీళ్ళు ఫిల్మ్ సంబంధించిన ఏమైనా సభలు ఏర్పాటు చేసినప్పుడు కూడా ఇట్లాంటి పరిస్థితి. ఇట్లా ఎట్లాంటి పరిస్థితులైనా కూడా అధిగమించే రకంగా అభిమానం ఉండాలని నా ఆలోచన.
అంతే.
ఎందుకంటే వాటిని ఎదుర్కోవాలి, చూసుడే కాదు, ఎంజాయ్ చేసుడే కాదు, జర పానాన్ని కూడా నిలుపుకునే జాగ్రత్తలు పాటించాల్సిందే అని అంట.
తప్పదు.
అంతేనా చిచ్చా?
ఎందుకంటే జాగ్రత్తలు ముందు ముందు ఇంకా జాగ్రత్తలు తీసుకుంటారు. సినిమా హీరోలు కూడా సినిమాకి పోవాలన్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించే పరిస్థితి వస్తుంది ఇప్పుడు. నెక్స్ట్ ఓపెనింగ్ పోవాలన్నా కూడా. కాకపోతే ఏంటంటే అది ఎందుకో ఆనవాయితీగా సంధ్య థియేటర్కి ఎందుకు పోతారో తెలియదు కానీ అక్కడ స్పేస్ లేదు ఎక్కువ.
అచ్చా, చౌరస్తా మీద పక్కకే ఉంది ఒకటి.
చౌరస్తా ఉంది, స్పేస్ లేదు. స్పేస్ ఉన్న థియేటర్ గిట్ట పోతే పెద్దగా ఇబ్బందులు ఏం కావు.
కానీ ఇప్పటి ముచ్చట కాదు చిచ్చా అది. ఏది నేను చిన్నప్పటి నుంచి చూస్తానా అంటే నువ్వు చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నావు.
అక్కడికే వస్తారు, అక్కడికే వస్తారు. అది ఎందుకో తెలియదు కానీ సంధ్య థియేటర్ అనగానే వాళ్ళకు వచ్చి వస్తుందో ఏంటో తెలియదు కానీ అదే
<laughs> అంతే. ఏమైనా చిచ్చా మొత్తం మీద అయితే ఒక కుటుంబంలో ఒక మనిషి బాయ్.
ఒక ఆమె లేడీ చనిపోవడం, బాబు ఇంకా ఆసుపత్రిలో ఉండటం కొంచెం బాధాకరమే ఆ విషయంలో.
చిచ్చా అంటే బాబాయ్ అని అర్థమా?
బాబాయ్.
అచ్చా, అబ్బాయి బాబాయ్ లక్క అంతేనా? క్వశ్చన్ ఆన్సర్ అంతేనా? Question answer. ఏదైనా డౌట్లు వస్తే నేను అడగవచ్చు, నువ్వు చెప్పవచ్చు.
అడగచ్చు తప్పకుండా.
అయితే చాలామంది మనోళ్ళు క్వశ్చన్ల మీద ఉంటారు. ఇది ఎట్లా చేయాలి, అది ఎట్లా చేయాలి, ఇది ఇట్లా ఎందుకు చేయాలి, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఇవన్నీ కూడా మనల్ని కూడా అడగవచ్చు. అసలు జరుగుతుంది ఏంది, జరగబోయేది ఏంది అనేది కూడా ముందే తెలుసుకోవాలంటే మన ప్రోగ్రాం తెలుసుకోవాలి.
మన ప్రోగ్రామ్ను కూడా చూసేవాళ్ళు ఎవరైనా లోతుపాట్లు ఉన్నా కూడా సూచిస్తే బాగానే ఉంటుంది. మేము కూడా సరిదిద్దుకుంటాం,
అచ్చా, కామెంట్ బాక్స్లో మనకు కామెంట్ చేస్తే మనం దాన్ని ఖచ్చితంగా తీసుకుందాం, సరిదిద్దామంటాం.
సరిదిద్దుకుంటాం. ఎందుకంటే మనం కూడా తప్పు మాట్లాడచ్చు మనకు తెలియకుండా, కానీ ఎదుటి వ్యక్తికి అది తప్పు అని తెలియవచ్చు, మనకు తప్పు కాదని అనిపించవచ్చేమో, సరిదిద్దుకుందాం, పోయేదేముంది.
అచ్చా, అదే అదే అదే. మొత్తం మీద అయితే దిద్దుట్లో మనం ఫస్ట్ అంటాం. మంచిని మంచిగా దిద్దుతాం, చెడు చెడుగా దిద్దుతాం.
అంతే, దిద్దుకుందాం, తప్పదు.
మనమే తప్పు చేస్తే మనం కూడా దిద్దుకుందాం అంటాం. చలో ఇదైతే.
మనం ప ఎదుటి వ్యక్తికి చెప్పేటప్పుడు మనం కూడా కరెక్ట్ ఉండాలి కదా.